అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో గోధుమ పిండి అండ్ బెల్లంతో జ్యూస్లూరే స్వీట్ రెసిపీ చేసి చూపిస్తాను. కేవలం 10 మినిట్స్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి, చాలా రుచిగా ఉంటాయి. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. తర్వాత ఒక పించ్ ఆఫ్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. సోంపు వేసుకోవడం వల్ల డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. మరీ పల్చగా కూడా కలుపుకోకూడదు, మరీ తిక్కుగా కూడా కలుపుకోకూడదు. ఇలా విస్కర్తో అయితే ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా వస్తుంది. విస్కర్ లేకపోతే గరిటతోనే కలుపుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్నాక బ్యాటర్ ఒకసారి చెక్ చేసుకోండి, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. నేను ఇక్కడ గరిటె మీద కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3/4 కప్పు వరకు తురిమిన బెల్లము, 3/4 కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి ఇక్కడ పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం అంతా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. బెల్లం అంతా కరిగిపోయాక మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. నేను ఇలాచీని షుగర్తో కలిపి ఇలా మెత్తగా పౌడర్ చేసి వేశాను. ఇలా చేసుకోవడం వల్ల ఇలాచి మెత్తగా పౌడర్ అవుతుంది, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయాక దింపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో పిండి తీసుకొని ఒకే చోట వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్లో ఉండాలండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా వేసాక కొద్దిసేపటికి ఇలా పైకి వచ్చి బాగా పొంగినట్టు వస్తుంది. టర్న్ చేసుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
మనం ఒకేసారి 2-3 వేసామనుకోండి చెదిరిపోతాయి, షేప్ కరెక్ట్గా రాదు. అందుకే నేనైతే ఇక్కడ ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, అందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా డిప్ చేసేసుకొని తీసుకోవడమే. ఈ బెల్లం సిరప్ని అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా తయారవుతాయండి. చాలా రుచిగా ఉంటాయి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టవచ్చు. ఈజీ ప్రాసెస్, టైం కూడా ఎక్కువ తీసుకోదు కాబట్టి హ్యాపీగా చేసి పెట్టండి. అలాగే మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో మర్చిపోకుండా పెట్టండి. ఇంక ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.